హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చెప్పినట్టు business ఏమేమి business చేయాలి అన్నది చెప్పాను కదా. ఈ వీడియోలో వచ్చేసి నేను ఏం business చేస్తున్నాను అనేది చెప్తానని చెప్పేసి, నేను వచ్చేసి బట్టల business చేస్తున్నానండి. అది నేను ఇంటి దగ్గర పెట్టుకొని నేను ఇక్కడ చేయట్లేదండి. నేను హైదరాబాద్లో ఉంటాను. నేను ఎప్పుడైనా మా ఇంటికి వెళ్ళినప్పుడు పండగలకి, ఫెస్టివల్కి నేను స్టార్ట్ చేసాను. ఫస్ట్ నాకు మ్యారేజ్ అవ్వకముందు నేను జాబ్ చేసేదాన్ని, ఇక్కడ హైదరాబాద్లోనే చేసేదాన్ని. మ్యారేజ్ అయ్యాక కూడా కంటిన్యూ చేశాను. తర్వాత మా అక్షయ నేను ప్రెగ్నెన్సీ రావడం వల్ల, హెవీ వామిటింగ్స్ వల్ల నేనైతే జాబు కంటిన్యూ చేయలేకపోయాను, రిజైన్ చేశాను. తర్వాత ఇంటి దగ్గరే ఉండాల్సి వచ్చింది. తర్వాత మా పాప పుట్టింది. మా పాపను చూసుకోవడం అంటే నాకు మదర్ లేదు అనమాట. ఇక తన బాధ్యత అన్నీ నాదే, ఇంటి దగ్గరే ఉండాలి. అదే ఊర్లో అనుకోండి మన వాళ్ళందరూ ఉంటారు కాబట్టి పాపని వాళ్ళ దగ్గర ఉంచి మనం జాబ్ చేసుకోవడానికైనా బాగుంటుంది. కానీ మేము ఉండేది హైదరాబాద్లో. ఇక్కడ ఎవరికి అంటే ఎవరి దగ్గర పెట్టి వెళ్ళడానికి కుదరదు. అందుకని చెప్పేసి నేను పాప కోసం ఇంటి దగ్గరే ఉండాల్సి వచ్చింది. తర్వాత తర్వాత అంటే మనకి రెస్ప అంటే ఇప్పుడు మనం జాబ్ చేస్తున్నప్పుడు ఒకలాగా అంటే చూస్తారు, జాబ్ చేయనప్పుడు ఒకలాగా చూస్తారు. సమాజంలోనైనా ఇంట్లో వాళ్ళైనా సరే నేను జాబ్ చేసేటప్పుడు అంటే రెస్పెక్ట్ ఉండేదన్నమాట మంచిగా. తర్వాత నేను ఎప్పుడైతే ఇంట్లో ఉంటున్నానో, ఆమె ఏంటి ఇంటికాడే ఉంటుంది, ఆమె ఏం చేస్తుంది, ఇంటి దగ్గరే ఉంటుంది, ఇలాంటి మాటలు వినాల్సి వచ్చింది. తర్వాత నాకు అనిపించింది, నేను జాబ్ చేసాక నాకెవ్వరు అంటే నా హస్బెండ్ నాకు చేసి పెడుతున్నారు, వీళ్ళకి లేని తనకి లేని ప్రాబ్లం వీళ్ళకేంటా అని నేను అనుకున్నాను. కాకపోతే వాళ్ళు చెప్తున్నారని కాదు, నాకు ఓన్ ఐడెంటిటీ ఉండాలి, నేను కూడా ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో సరే నేనంటే ఇక్కడ షాపు ఇక్కడ హైదరాబాద్లో షాప్ తీసుకొని పెట్టాలంటే ఒకవేళ అద్దెలు ఇవన్నీ ఉంటాయి, అది సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఇంటి దగ్గర బట్టల వ్యాపారం చేద్దామని చెప్పేసి నేను బట్టలు అయితే తీసుకెళ్ళానండి. ఓన్లీ లేడీస్ ఐటమ్స్. ఫస్ట్ స్టార్టింగ్లో డ్రెస్సెస్, శారీస్ చాలా తక్కువ తీసుకెళ్ళాను అనమాట. ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళు పెళ్ళైన వాళ్ళైనా సరే డ్రెస్సెస్ వేస్తున్నారు అందరూ, అందుకని చెప్పేసి డ్రెస్సెస్ తీసుకెళ్ళాను. ఓకే పర్లేదు మంచిగానే అనిపించింది. తర్వాత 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 నేను అంటే క్వాలిటీ క్వాలిటీ బాగుండాలి ఫస్ట్. మనం ఏది చేసినా క్వాలిటీ బాగుందనుకోండి, క్వాలిటీ తర్వాత వచ్చేసి మనం మార్కెట్లో వచ్చేదానికంటే కొంచెం తక్కువ రేటుకి ఇచ్చామనుకోండి వాళ్ళకి కూడా ఓకే. మా ఊర్లో చాలా వెహికల్స్ వస్తూ ఉంటాయి, పొద్దున్న లేస్తే బండ్లు, ఇప్పుడు అందరూ అంటే వ్యాన్లలో వేసుకొని వచ్చి అమ్ముతూ సేల్ చేస్తూ ఉంటారు. కాకపోతే నా దగ్గర తీసుకుంటున్నారు అంటే క్వాలిటీ ఉంది, ప్లస్ కొంచెం తక్కువ రేటుకి మనకి రీజనబుల్ ప్రైస్కి ఇస్తూ ఉంటాం కాబట్టి తీసుకుంటూ ఉంటారు అన్నమాట. అలా నేను స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫ్యాన్సీ కూడా కొంచెం తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఫ్యాన్సీ ఐటమ్స్ కొన్ని సేల్ అయిన తర్వాత తర్వాత కొన్ని మిగిలిపోతే అక్కడ ఒక సిస్టర్ ఉన్నారనమాట, షాపు కిరాణా షాప్ ఉంది. తను కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే వస్తుంటే, అక్క నాది ఇట్లా కొంత సరుకు అయితే ఉంది, అది తీసుకోండి, తీసుకొని ప్రాఫిట్ ఏదైతే ఉంటుందో అది మీరు తీసుకోండి, మామూలుగా ఎంత అయితే పడిందో ఆ ప్రైస్ నాకు ఇచ్చేయండి అని చెప్పాను. అది అవి తీసేసి తర్వాత నుంచి నేను ఓన్లీ బట్టల వరకే తీసుకెళ్తున్నాను, డ్రెస్సెస్, శారీస్. రాఖీ పండగ కానీ లేదంటే సంక్రాంతి పండగ కానీ ఇలా అన్నప్పుడు వెళ్తాం కదా ఇంటికి, అలా వెళ్ళేదాన్ని అనమాట. వెళ్ళినప్పుడు తీసుకెళ్ళేదాన్ని, అలా సేల్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు నాకు వాళ్ళకి ఏదైనా కావాలంటే నేను ఇంటికి వెళ్తున్నాను అంటే కాల్ చేస్తే, అక్క మాకు ఇలా ఇవి కావాలి డ్రెస్సెస్, అమ్మాయిలు అయితే అక్క నాకు ఈ డ్రెస్సెస్ కావాలి, లేదంటే ఇంకా వేరే వాళ్ళకి శారీస్ కావాలి, అలా అలా అని చెప్పి వాళ్ళే కాల్ చేసి నాకు చెప్తున్నారు. అంటే ఇప్పుడు పూజలు జరుగుతాయి కదా ఊర్లలో పూజలు, మా ఊర్లో వచ్చేసి విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ అయ్యిందనమాట, రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ గుడి కట్టించారు. అప్పుడు కూడా నాకే చెప్పారు. తర్వాత మా నాన్న వాళ్ళ ఊర్లో కూడా అదే ముత్యాలమ్మ తల్లి అమ్మవారిని విగ్రహ ప్రతిష్టను బొడ్రాయి ప్రతిష్ఠించినప్పుడు అప్పుడు కావాలన్నారు. అలా మనకి మనం మంచి ఐటమ్స్ తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు అంటే ఇప్పుడు అక్క మనం పెడతాము, వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా, మిగిలిపోతాయి కదా అనే ఆలోచన ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇప్పుడు మనం తీసుకెళ్దాం, ఇప్పుడు ఒకవేళ మిగిలితే శారీస్ మిగిలితే మనకి యూజ్ అవుతాయి కదా, డ్రెస్సెస్ మిగిలినా మనకి యూజ్ అవుతాయి. మనం క్వాలిటీ బాగుండి ప్రైస్ తక్కువగా ఇస్తుంటే వాళ్ళకు కూడా ఓకే అనిపిస్తే, ఇప్పుడు నేనున్నాను, నేను తీసుకెళ్ళాను, ఫస్ట్ మా ఊరు వరకు తెలుసు, ఒక్క ఒక్క బజార్ అనమాట మాది తెలుసు, తీసుకున్నారు బాగుంది, ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నావు, ఎంత అయింది ఏంటి అని ఇంకా వేరే వాళ్ళు వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే కాలేజీకి వెళ్ళినప్పుడు కానీ అడుగుతారు కదా, సారీ వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు కానీ కాలేజీకి వెళ్ళినప్పుడు కానీ అడుగుతారు కదా. అడిగినప్పుడు ఇలా ఒక అక్క తీసుకొస్తున్నా, అక్క దగ్గర తీసుకున్నాము అని చెప్పాను. చెప్పడం వల్ల వాళ్ళు కూడా పక్క ఊరు వాళ్ళు కూడా వచ్చి నా దగ్గర తీసుకుంటున్నారు అనమాట. అలా మనం అంటే ఇప్పుడు మనం ఏదైనా సేల్ చేస్తున్నామన్నా ఏదైనా business పెడుతున్నామన్నా ఎమ్మటే మనకి గ్రోత్ రాదు. ఒకళ్ళ నష్టం వచ్చినా లాభం వచ్చినా భరించే విధంగా ఉండాలి. నష్టమైతే రాదండి, నష్టం ఎందుకంటే ఇప్పుడు మనం బయట ఎలాగో శారీస్ అని డ్రెస్సెస్ అని కొనుక్కుంటాం, అదేదో మనం తీసుకెళ్ళిన దాంట్లోనే మిగులుతాయి కదా, అందులోనే తీసుకోవచ్చు మనం, మళ్ళీ సపరేట్గా కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు కదా. బట్టల వ్యాపారం అయితే అది నాకు అయితే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అనిపించింది నాకైతే. నేను ఇప్పటికీ నే ఇంకా మీరు అక్కడే ఉండి వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే ఇంకా అంటే బాగా చాలా అంటే చాలా బెనిఫిట్ బట్టల వ్యాపారం. అలాగే ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్ కూడా నేను చేయగలను, కొరియర్స్ ఇవన్నీ నేను మెయింటైన్ చేయగలను అనుకుంటే ఆన్లైన్లో కూడా సేల్ చేయొచ్చండి బట్టలు. నేనంటే ఎప్పుడో ఒకసారి వెళ్తాను కాబట్టి నేను నా శారీస్ అంటే నేను తీసుకెళ్ళిన బట్టలు సేల్ అయిన తర్వాత మిగిలినవి మా వదిన అక్కడ టైలరింగ్ చేస్తుంది, తన దగ్గర పెట్టేస్తాను. అంటే ఎవరైనా వచ్చినా చూపించు వదిన తీసుకుంటారు కదా అని చెప్పేసి తన దగ్గర పెట్టేసి వస్తాను. అలా అనమాట. అంటే ఒకరి ద్వారా ఒకరికి business మనం అంటే ఇప్పుడు ఒకరు తీసుకున్న తర్వాత వాళ్ళు ఇంకొకరికి చెప్పడం వల్ల వాళ్ళు వచ్చి తీసుకోవడం వల్ల అలా అలా మనం ఫేమస్ అయ్యామని ఒక్కసారి ఫేమస్ అయితే మనకి ఎలాగైనా గ్రోత్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టైలరింగ్ అని చెప్పాను కదా, నేను టైలరింగ్ మిషన్ కుడతాను ఇక్కడ ఇంటి దగ్గరే. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎవ్వరూ తెలియదండి. నేను నా కోసం తీసుకున్నాను. బయట కుట్టించుకోవాలంటే ఇప్పుడు ఎంత ఉందండి బ్లౌజ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఉంది. అదేదో నేనే కుట్టుకుంటా. డ్రెస్సుకి హ్యాండ్స్ స్టిచ్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. ఆ ఫిఫ్టీ రూపీస్ వాళ్ళకి ఇవ్వడం కంటే నేనే కుట్టుకోవడం బెటర్ కదా అని చెప్పేసి నా కోసం. అలాగే నాకు పాప ఉంది, పాపకి డ్రెస్సెస్ అని ఇవన్నీ అవన్నీ స్టిచ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి నేను మిషన్ అయితే తీసుకున్నాను సమ్మర్లో. అంటే నాకు టైలరింగ్ వచ్చు వచ్చు అంటే నేను నేర్చుకోలేదు. మా వదిన ఇప్పుడు చెప్పాను కదా మా వదిన అని, మా వదిన ప్రెగ్నెన్సీ టైంలో తను కుట్టకూడదని చెప్పేసి కొన్ని అంటే అక్కడ అంటే బాగా ఫేమస్ అనమాట, తను బాగా కుడుతుంది. వస్తే ఇలా కుట్టాలి అని చెప్తే నేను కుట్టాను. దా అలా నాకు టైలరింగ్ వచ్చు అనమాట. సరే అని చెప్పేసి నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాయి కుడుతూ ఉన్న తర్వాత అక్కడ ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళ పాప పిల్లలు, అలాగే కింద రెంట్కి ఉండేవాళ్ళు, వాళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. అలా కుట్టేదాన్ని. తర్వాత ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసాక కూడా ఇక్కడ ఈ ఇంట్లో ఉంటారు కదా కింద రెంట్కి పైన పక్కన వాళ్ళు ఇస్తారు, వాళ్ళే కుడుతూ ఉంటాను నేను. అంటే రెగ్యులర్గా పెట్టను, ఎవరైనా ఇస్తేనే నేను పెడతాను, మావి ఉంటే మేము పెట్టుకుంటాను. కాకపోతే మీరు మీరు business చేయాలి అని అనుకునే వాళ్ళైతే కంపల్సరీ ఒక బోర్డు పెట్టుకోండి. ఒక బోర్డు పెట్టుకుంటే కంపల్సరీ మీకు కస్టమర్స్ వస్తారు. అది ఫినిషింగ్ అన్నీ మంచిగా నీట్గా ఉంటే, ఇప్పుడు నేను చెప్పినట్టే ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఇప్పుడు మా వదిన అని చెప్పాను కదా, మా వదిన దగ్గర నేను ఒక బ్లౌజ్ కుట్టించాను. అదేంటక్క నువ్వు నీకు స్టిచ్చింగ్ వచ్చి అంటున్నావు, మళ్ళీ మీ వదిన దగ్గర ఎందుకు కుట్టించావు అనే డౌట్ కొంతమందికి రావచ్చు. ఎందుకు కుట్టించాను అని అంటే మా నాన్న వాళ్ళది, అదే మా నాన్న వాళ్ళ ఊరిలో విగ్రహ ప్రతిష్ఠ అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాము. త్రీ డేస్ పొలిమేర దాటకూడదు అన్నారు. నేను బట్టలు తీసుకెళ్ళాను కదా, అక్కడ నుంచి రాకూడదు అని అంటే ఇప్పుడు నేను మా వదిన వాళ్ళది పక్కన, వీళ్ళది పక్కన అనమాట. పొలిమేర మధ్యలో పొలిమేర ఉంటుంది, దాటాల్సి వస్తుంది, వేరే వేరే ఊరు కాబట్టి. సరే నేను వచ్చి కుట్టలేను కాబట్టి వదిన నాకు కుట్టు, నేను హెమ్మింగ్ ఏదైనా ఉంటే నేను చేసిస్తాను అంటే, తనకి అప్పుడు అంటే గుడి ఓపెనింగ్ అంటే అందరూ కుట్టించుకుంటారు కదా, చాలా ఉన్నాయని అంటే సరే నేను హెమ్మింగ్ చేస్తాను వదిన, నువ్వు కుట్టు, నాది కూడా బ్లౌజ్ అంటే తను కుట్టింది. ఓవర్లాక్ కూడా వేసింది, తన దగ్గర ఓవర్లాక్ కూడా ఉంటుంది, ఓవర్లాక్ వేసింది. ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంది. అలాగే అది ఇప్పుడు నేను అది వేసుకున్న తర్వాత ఎవరైనా అడిగితే ఇట్లా మా వదిన కుట్టింది, అక్కడికి వెళ్ళండి బాగా స్టిచ్ చేసిద్ది అని చెప్తాను. అలా తనకి కూడా business అనేది పెరిగిద్ది కదా. అలా మనం ఒక బ్లౌజ్ కుట్టడం వల్ల అది ఫినిషింగ్ బాగుంటే వాళ్ళు వేసుకున్న తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ కొలీగ్స్ వాళ్ళు అడుగుతారు కదా, అలా అన మనకి business వస్తుంది. తర్వాత వచ్చేసి మా సిస్టర్ ఉంది. మా సిస్టర్ కూడా నాకు ఒక బ్లౌజ్ కుట్టింది. అదేంటి మళ్ళీ మీ సిస్టర్ దగ్గర ఎందుకు కుట్టించుకున్నావు అనొచ్చు. మా సిస్టర్ దగ్గర ఎందుకు కుట్టించాను అంటే అది మగ్గం వర్క్ బ్లౌజు. మగ్గం వర్క్ బ్లౌజు నేను ఎప్పుడూ స్టిచ్ చేయలేదనమాట. ఫస్ట్ టైము ఏమో ఎలా వస్తుందో చిట్టి నువ్వు కుట్టు నేను చూస్తాను అని చెప్తే తను కుట్టిందనమాట. బాగా వచ్చింది. ఓకే, ఇప్పుడు నేను అది వేసుకున్నాక ఎవరైనా మా చెల్లి కుట్టింది అని చెప్తాను. అలాగే కొంతమంది కస్టమర్లు ఎలా ఉన్న కొంతమంది టైలర్స్ ఎలా ఉంటారు అంటే ఫినిషింగ్ మంచిగా ఉండదు. షాప్స్ బాగా మంచి అంటే ఒక రేంజ్లో ఉంటుంది షాపు. కాకపోతే మనకు కుట్టి మనం ఆ షాపుని చూసి వెళ్ళి కుట్టించుకుంటాం. కాకపోతే అక్కడ మంచిగా అనిపించదు కుట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే మొన్న నా బర్త్డేకి అంటే టూ డేస్ బర్త్డే ఉందనంగా మా వారు హాఫ్ శారీ తీసుకున్నారు నాకు. కాకపోతే నేను నేనే కుట్టుకోవచ్చు, ఇది కూడా నేనే కుట్టుకోవచ్చు. కాకపోతే ఆ రోజు అరకు అవన్నీ వెళ్ళాలన్నారు, సడన్గా తీసుకున్నారనమాట. అదే ఇంటి దగ్గర ఉంటే నేను స్టిచ్ చేసుకునేదాన్ని. నెక్స్ట్ డే వెళ్ళాలి, అన్నవరం వెళ్ళాలన్నారు కాబట్టి ఇంట్లో క్లీనింగ్ ఇవన్నీ ఉంది. అందుకని చెప్పేసి నువ్వు కుట్టుకోవాలి, ఇవన్నీ క్లీన్ చేయాలంటే అది అవ్వదని చెప్పేసి మా వారు మిషన్ దగ్గర ఇచ్చారు. అదే టైలరింగ్ షాప్ త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు మళ్ళీ నా దగ్గర. తను ఓవర్లాక్ చేయలేదు, ఫినిషింగ్ మంచిగా ఉండలేదు. నాకు అంత మంచిగా నేను వెళ్ళి అడిగితే అని నసుగుతుంది అనమాట. అలా ఉంటుంది. అలా కొంతమంది ఇప్పుడు ఎంత పెద్ద షాప్ పెట్టుకున్నా వాళ్ళకి వర్క్ రావాలని లేదు. మనం ఇంట్లో స్టిచ్ చేసినంత మాత్రాన వర్క్ రాకోకుండా ఉంటుంది అని లేదు. మనం మన ఫినిషింగ్ అంటే మనం చేసే పనిని బట్టి మన దగ్గరికి కస్టమర్స్ వస్తారండి. దాన్ని బట్టి మనం మంచిగా ఫినిషింగ్ వచ్చే విధంగా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ స్టిచ్ చేస్తే కంపల్సరీ కస్టమర్స్ పెరుగుతారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ రెండైతే నేను చేస్తున్నాను. హెమ్మి ఇంకోటి హెమ్మింగ్ హెమ్మింగ్ కూడా చేశానండి నేను. అక్కడ ఉన్నప్పుడు పాతింట్లో ఉన్నప్పుడు ఒక అక్క టైలరింగ్ షాప్లోనే అంటే ఇంటి దగ్గర స్టిచ్ చేస్తుంది, టైలరింగ్ షాప్లో కూడా స్టిచ్ చేసేది. అక్క బ్లౌజెస్ ఉంటే ఇవ్వ, నేను ఇట్లా నేనే అడి నేనే వెళ్ళి అడిగాను, ఉంటే ఇవ్వ, నేను ఇంట్లోనే ఉంటున్నా కదా. అప్పుడు అక్షయ స్కూల్కి కూడా వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటుంది, ఖాళీగానే ఉంటున్నాను అక్క, హెమ్మింగ్ చేస్తాను ఇవ్వు అని అంటే ఫస్ట్ తను చూసింది అనమాట. తర్వాత ఓకే ఇస్తానని చెప్పింది, ఇచ్చింది. నేను చాలా రోజులు హెమ్మింగ్ చేశాను. తర్వాత వాళ్ళు మెడికల్ షాప్ పెట్టారు. తర్వాత తను షాప్కి వెళ్ళడం మానేసింది, అంతా ఆగిపోయి తర్వాత నేను వేరే ఇంటికి చేంజ్ అయ్యామన్నమాట. దానివల్ల ఆగిపోయింది. ఇప్పుడు నేను చేయట్లేదు హెమ్మింగ్. నా ఏ నా వర్క్ ఏదైనా ఉంటే నేను చూసుకుంటున్నాను, ఇదే సరిపోతుంది నాకు. ఇంకొకటి వచ్చేసి పువ్వులు అల్ అల్లడం అని చెప్పాను కదా. మా ఇంటి కింద అంటే పక్కన పక్కన బిల్డింగ్లో ఒక ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పువ్వులు అల్లుతూ ఉంటారు అనమాట. అంటే పూల వ్యాపారం. వాళ్ళ దగ్గర నుంచి మా ఓనర్ అంటే ఇంకా చుట్టుపక్కల వాళ్ళు తీసుకొచ్చి మూరకింత అని చెప్పేసి పూలు అల్లేవాళ్ళు అనమాట. అది చూశాను కాబట్టి, నేను స్వయంగా చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. తను ఇంటికాడే ఉంటుందా అంటే పొద్దున వాళ్ళ పిల్లలు కాలేజీకి వెళ్తారు, తనకు అల్లడం అంటే అది అల్లడం కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మనం నేను ఇంటి దగ్గర అల్లుకునే దానికి వాళ్ళు అల్లేదానికి చాలా చేంజ్ ఉందన్నమాట. మనకి ఫినిషింగ్ మంచిగా అల్లడం కూడా మంచిగా వస్తే అలా కూడా తీసుకొని ఏంటి తులసి మాల ఇంకా ఇలాంటివి ఉంటాయి కదా, బంతి పువ్వులు, అవి బంతి పూలు గుచ్చడం అంటే అందరూ గుచ్చుతారు అనుకోండి. అలాంటి మనం మంచిగా అల్లుతూ ఉంటే వాళ్ళు కూడా ఇంకా కొంచెం మనకి business ఎక్కువ అంటే ఎక్కువ ఎక్కువ ఇస్తారనమాట మనకి పువ్వులు కానీ ఏదైనా అల్లడానికి అలా చేయొచ్చు అనమాట. ఇంకోటి చెప్పాను కదా బీడీలు, అక్కడ మీకు దగ్గరలో ఏదైనా స్టోర్ ఉంటే వాళ్ళు చెప్తే మనం వెళ్ళాలి అని అయితే మొహమాట పడొద్దు. ఎవరో ఏదో అనుకుంటారని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే మన మన గురించి చెప్పేవాళ్ళు కానీ అనేవాళ్ళు కానీ మనకి ఎవ్వరు ఒక్క రూపాయి ఇవ్వరు, మనకి పెట్టరు. ఏదైనా మనది మనమే చేసుకోవాలి. మనం వెళ్ళి ఎలా చేయాలి ఏంటి అక్కడ వర్క్ అంటే పక్కన చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి అడిగితే కంపల్సరీ చెప్తారు, నేర్చుకోవచ్చు, చేయొచ్చు. ఇందాక చెప్పినట్టు టిఫిన్ సెంటర్ అయితే స్టార్ట్ చేయండి. అంటే ఇప్పుడు బ్యాచిలర్స్ ఉంటారు, జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు అనమాట. వాళ్ళ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఒకసారి మన దగ్గర టేస్ట్ చేశారంటే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే కొంచెమే స్టార్ట్ చేయండి. ఆ తర్వాత ఓకే బాగుంది టేస్ట్, జనాలు వస్తున్నారు మంచిగా ఉంది అన్నప్పుడు అప్పుడు కొంచెం ఎక్కువ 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 చేయండి అనమాట. ఇది బాగుంది టిఫిన్ సెంటర్ కూడా బాగుంది అన్నప్పుడు మీల్స్ కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీల్స్ అంటే ఓన్లీ ఇట్లా పెట్టి ఏదో పెట్టాము వస్తున్నారు అన్నట్టు కాకుండా మన షాప్ గురించి మనమే పబ్లిసిటీ చేయాలి. అంటే వేరే వాళ్ళు చేస్తారు, నచ్చితే ఆటోమేటిక్గా వేరే వాళ్ళకి తెలిసిపోయిద్ది. కాకపోతే మనం ఎలాగంటే ఇప్పుడు కుమారి ఆంటీ ఫుడ్ గురించి ఇలా పబ్లిసిటీ చేస్తున్నారు కదా, అలాగే ఇలా పలానా చోట మా ఫుడ్ ఇలా ఉంటుంది, మా హోటల్ ఇలా ఉంటుంది, లేదంటే మా ఇంటి దగ్గర ఇలా ఫుడ్ చేస్తున్నాం, హోమ్ మేడ్ ఫుడ్ తీసుకోండి అని చెప్పేసి పబ్లిసిటీ చేసినా మనకి వ్యాపారం అనేది మంచిగా సాగిద్దండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంటి దగ్గర ఉంటున్నాం, ఖాళీ ప్లేస్ ఉందనుకోండి, వెజిటేబుల్స్ ఇలాంటివి పెట్టుకోవచ్చు. వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇలాంటివి పెట్టి వాటిని కూడా సేల్ చేయొచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ట్యూషన్ అండి. మన పిల్లలకి ఎలాగైనా మనం హోంవర్క్ అది చేయిస్తూ ఉంటాం కాబట్టి చుట్టుపక్కల ఉన్న పిల్లలకి కూడా ట్యూషన్ లాగా పెట్టుకుని ఉంటుంది. అంటే మనం నర్సరీ నుంచి ఏ క్లాస్ వరకు, ఒక ఫిఫ్త్ క్లాస్ లేదంటే టెన్త్ క్లాస్ వరకు చెప్పగలము అనుకుంటే బోర్డు పెట్టుకుంటే బయట ఫర్ పర్సన్కి ఇప్పుడు ఒక క్లాస్ అంటే నర్సరీకి అయితే ఇంత అని ఇట్లా క్లాసుని బట్టి అమౌంట్ ఉంటుంది కాబట్టి ఇట్లా మనం ఛార్జ్ చేసుకొని వాళ్ళకి ట్యూషన్ చెప్పడం వల్ల కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటి అంటే మేము ఇంట్లోనే కాదు బయటికి వెళ్ళి కూడా ఏదైనా చేయగలుగుతాము, చేస్తాము అనుకునే వాళ్ళకి ఉమెన్స్కి వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే మీకు మెహందీ డిజైన్స్ వేయడం వస్తే ఈవెంట్స్, పెళ్ళి, ఫంక్షన్ ఇలాంటికి సంబంధించిన ఈవెంట్స్ ఉంటాయి కదా, అలా పర్ పర్సన్కి ఇంత అని చెప్పేసి ఛార్జ్ చేసుకొని ఆ business కూడా చేయొచ్చండి. అలాగే మేకప్కి సంబంధించి మేకప్ అంటే మనం ఏ ఫేస్కి అంటే ఇప్పుడు ఫేస్ స్కిన్ టోన్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఏ ఏ క్రీమ్ యూస్ చేయాలి ఏంటి అవన్నీ తెలుసుకొని మనం బ్యూటీషియన్కి సంబంధించిన కోర్సు మనం ఒకవేళ నాకు కోర్స్ తీసుకోవడానికి అమౌంట్ లేవు అనుకుంటే ఇప్పుడు యూట్యూబ్లో వస్తున్నాయి. యూట్యూబ్లో చూసి మనం నేర్చుకుంటే అది కష్టమవుతుంది, ఎందుకంటే అది ఫేస్ మీద ప్రయోగం అవుతుంది కాబట్టి కోర్స్ తీసుకోవడమే బెటరు. ఇంకొకటి ఏంటి అంటే హెయిర్ స్టైల్. హెయిర్ స్టైల్ వచ్చేసి మీకు మంచి హెయిర్ స్టైల్ చేయడం ఇవి వస్తే పర్ పర్సన్కి ఈవెంట్కి వచ్చేసి ఇంత అని చెప్పేసి దానికి కూడా ఛార్జ్ తీసుకోవచ్చు. అలాగే వచ్చేసి శారీ డ్రాపింగ్ అనమాట. శారీ డ్రాపింగ్ మనకి నీట్గా ఫినిషింగ్ అంతా బాగుంటే దానికి కూడా ఇప్పుడు సేమ్ ఇదే మన business గ్రోత్ అవ్వాలి అని అంటే మనం ఫస్ట్ మనం ఎవరి ఎవరినైతే ఎవరికైతే చేస్తున్నామో వర్క్, వాళ్ళ వర్క్ మనకి మన వర్క్ వాళ్ళకి నచ్చిందంటే వాళ్ళు వేరే వాళ్ళకి వేరే వాళ్ళు చూడగానే ఓ ఇది ఎవరు చేశారు, ఈ మేకప్ ఎవరు చేశారు, లేదా ఈ హెయిర్ స్టైల్ ఎవరు చేశారు, ఈ మెహందీ ఎవరు వేశారు, ఈ శారీ డ్రాపింగ్ ఎవరు చేశారు, లేదంటే మనమే వాళ్ళకి చేసేటప్పుడు వీడియో తీసి ఇప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు యూట్యూబ్ అని ఫేస్బుక్ అని ఇలా పెడితే మనకి business అనేది పెరిగిద్ది, కంపల్సరీ పెరిగిద్ది. అలా అలా వస్తుంది అనమాట మనకి business గ్రోత్ అనేది ఆ విధంగా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఈవెంట్స్ రావట్లేదు అంటే పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అని అంటే ఇప్పుడు ఆషాఢం వచ్చింది, ఈ టైంలో ఖాళీగా ఉండాల్సి వస్తుంది అని అనుకుంటే సీరియల్స్ ఉంటాయి. ఇప్పుడు మన సిటీలో ఉండే వాళ్ళం అనుకోండి, హైదరాబాద్లో ఉండే లేడీస్ అనుకోండి, వాళ్ళు చేయగలరు, నైట్ డ్యూటీ అయినా చేయగలుగుతాం మేము అంటే మా ఇంట్లో ఓకే పర్మిషన్ ఇచ్చారు అనుకుంటే సీరియల్స్, ఫిలిమ్స్ అంటే ఫిలిమ్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మేము ఇలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా సరే మన దగ్గరికి రాదండి, మనమే వెళ్ళాలి, మనమే వెళ్ళి తెలుసుకోవాలి. వెళ్ళి ఇలా నాకు హెయిర్ స్టైల్ వచ్చు, మేకప్ నేను ఇలా చేస్తాను, లేదు అంటే మెహందీ మెహందీ అంటే వాళ్ళు ఎప్పుడో ఒకసారి వేసుకుంటారో అది కాదు, hair style, sari draping, dress style ఇలాంటివి ఉంటాయి కదా, వీటికి సంబంధించి నేను ఇలా ఇది చేస్తానండి, ఈ వర్క్ చేస్తాను అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళకి మీ వర్క్ నచ్చింది అనుకో కంటిన్యూ చేస్తారు. అప్పుడు మీ business అనేది గ్రోత్ అవుతుంది, మీకు ఆటోమేటిక్గా శాలరీ అమౌంట్ వస్తూనే ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి.